అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున సమయ భారంతో మళ్ళీ ముందుగా నా జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ, హయత్ నగర్లో పుట్టిన జన్మనిచ్చిన ప్రాంతం అదైతే నాకు రాజకీయ భిక్ష పెట్టి మరో జన్మనిచ్చిన NIZAMABAD ప్రజలని నా జీవిత కాలమంతా కూడా గుర్తుపెట్టుకుంటూ మిమ్మల్ని గుర్తుపెట్టుకునే అవకాశం కలిగించిన, జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చిన నా NIZAMABAD ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి చేతులెత్తి నమస్కరిస్తూ, ఈ జిల్లా నుంచి ఎదిగి నూతనంగా తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు నియమించబడ్డాక మొదటిసారి జిల్లాకి విచ్చేసిన సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి నా తరఫున, మీ అందరి తరఫున, జిల్లా ప్రజల తరఫున అభినందనలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంకా ఈ పదవితో ఎదిగి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడంలో కృషి చేస్తూ తిరిగి అధికారం రావడానికి కొరకు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తూ, మళ్ళీ గతంలో ఈ జిల్లా నుంచి టి సీనన్న గారు పీసీసీ అధ్యక్షుడు ఉండే రెండు పర్యాయాలు కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావడంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారితో కలిసి వారు పనిచేసిన తీరు, మరొక్కసారి NIZAMABAD జిల్లాకి ఈ అవకాశం రావడం, కాంగ్రెస్ పార్టీయే బడుగు బలహీన వర్గాలకి ఈ అవకాశాలు ఇస్తుంది. గతంలో మల్లికార్జున గారు, డి శ్రీనివాస్ గారు, విహెచ్ అన్న గారు, పొన్నాల గారు, మళ్ళీ ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షుడు నియమించబడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ఈ అవకాశం, ఇంత పదవులు ఏ ఒక్క రాజకీయ పార్టీలో లేవు, ఇవ్వరు లేరు కూడా. మన ప్రత్యర్థులైన టీఆర్ఎస్ పార్టీ కానీ అటు బీజేపీ కానీ బలహీన వర్గాలకి ఇన్ని అత్యున్నత పదవులు ఇచ్చిన దాఖలాలు లేవు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంకా జిల్లా నుంచి ఉమ్మడి NIZAMABAD జిల్లా పెద్దలు మిత్రులు షబీర్ అలీ గారు, నేను విదేశాలు ఉన్నప్పుడు, అమెరికాలో ఉన్నప్పుడు తిరిగి రమ్మని చెప్పినప్పుడు ఇక్కడికి వచ్చి మాచారెడ్డి మండలంలో రైతు ఆత్మహత్యలతోటి చెల్లించి తన బాధ్యతగా ఆ పేదలను ఆదుకుంటూ వాళ్ళు NIZAMABAD జిల్లా నుంచి పోటీ చేసే అవకాశం, రెండు పర్యాయాలు ఎంపీగా ప్రాతినిధ్యం వహించే అవకాశం కలిగించినందుకు పెద్దలందరూ కూడా గుర్తు పెట్టుకుంటూ మునుముందుకు కూడా సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షుడు, నేనైనా వారైనా సమానంగా గుర్తిస్తూ పనిచేస్తూ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన మనందరి లక్ష్యం కూడా రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం రావడంలో ఉమ్మడి NIZAMABAD జిల్లా తిరిగి పూర్వ వైభవం తీసుకురావాల్సిన ఆవశ్యకత. మళ్ళీ ఇన్నేళ్ల కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఉండి మన కాంగ్రెస్ పార్టీ భవనం ఇంకా దీనస్థితిలో ఉంది. పక్కన మాత్రం 10 సంవత్సరాలలో తెలంగాణ రాకముందు జనం మనం అంటూ, తెలంగాణ వచ్చినాక ధనం మనం పేరుతోటి తెలంగాణ ఆస్తులు కాజేసి NIZAMABAD నడి బొడ్డున ఎకరం పైన జాగా కాజేసిన బీఆర్ఎస్ పార్టీ దొంగలు పెద్ద ఆఫీస్ నిర్మించుకున్నారు. మిత్రులు సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి విజ్ఞప్తి, మన NIZAMABAD జిల్లా పార్టీ కార్యాలయాన్ని పూర్తి స్థాయిలో నూతనంగా నిర్మించాల్సిన బాధ్యత ఉన్నది. దానికి నా బాధ్యత కూడా 5 లక్షల రూపాయలు నా సొంతంగా భవన నిర్మాణానికి కేటాయిస్తూ, మళ్ళీ వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్ మాజీ మంత్రివర్యులు సుదర్శన్ కూడా ఉన్నారు, గౌరవ మంత్రివర్యులు ఉన్నారు, మిగతా నాయకులందరూ కూడా ఉన్నారు. మన ధర్మం కాంగ్రెస్ పార్టీ చేతనిస్తుంది, కానీ మహేష్ కుమార్ గారి నాయకత్వంలో NIZAMABAD జిల్లా పార్టీ కార్యాలయం నిర్మించాలి. ఇంకొక విజ్ఞప్తి ఇక్కడున్న NIZAMABAD ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, తెలంగాణ రాష్ట్రం తీసుకురావడంలో మీ యొక్క ప్రతినిధిగా నేను పాటుపడ్డ తీరు, తెలంగాణ తల్లి సోనియమ్మ వల్లనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వచ్చింది. 10 సంవత్సరాల కాలంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి కానీ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు సరైన గౌరవం కూడా దక్కలేదు. మీ అందరితో నా విజ్ఞప్తి, మన NIZAMABAD మెడికల్ కాలేజ్ పేరుని మీరందరు కరతాళ ధ్వనులతో చేతులెత్తి మద్దతు తెలిపితే NIZAMABAD మెడికల్ కాలేజీని సోనియా గాంధీ మెడికల్ కాలేజీగా పేరు మార్చాలని ప్రభుత్వానికి మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ప్రభుత్వ అధికారులు కూడా ఒకసారి మీరు చేతులెత్తండి. అందరికి సమ్మతమేనా? తెలంగాణ యూనివర్సిటీ తెచ్చుకున్నాం, మెడికల్ కాలేజ్ తెచ్చినాం, పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చినాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ హయాంలో చేయడం జరిగింది. మన హయాంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ద్వారా తల్లి సోనియమ్మ కూడా పూర్తి స్థాయిలో గౌరవించాలి, గౌరవించుకోవాలి. మళ్ళీ మునుముందుకు కూడా కొందరు మాట్లాడుతూ ఉన్నారు, ఈ మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం సంవత్సర కాలమే ఉంటుందని. అరే వెదవల్లారా ఖబర్దార్, ఇక్కడున్న వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గడ్డి పోసలనుకుంటున్నారేమో, గడ్డ పారలుగా మారి ప్రభుత్వాన్ని రక్షించుకుంటారు. కాంగ్రెస్ పార్టీ NIZAMABAD జిల్లా ఉమ్మడి జిల్లాలో మనం 9 స్థానాలు గతంలో గెలిచాం. ఈసారి మళ్ళీ వచ్చే ఎన్నికలలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మళ్ళీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మునుముందుకు కూడా స్థానిక సంస్థలే కాకుండా కాంగ్రెస్ పార్టీ పూర్తుడుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా NIZAMABAD నుంచి పోటీ చేయకుండా ఇక్కడ ఉండకపోయినా ఇల్లు ఉన్నది, ఆప్తులు ఉన్నారు, ఆస్తులు ఉన్నాయి, ఆత్మీయులు ఉన్నారు. నా జీవితకాలం అంతా కూడా NIZAMABAD ప్రజలు మరవకుండా, ముఖ్యంగా NIZAMABAD పార్టీ కార్యకర్తలకి ఒక సొంత తోబుట్టుగా ఉంటానని చెప్పి మనవి చేసుకుంటూ, సమయం తక్కువ ఉంది కాబట్టి మునుముందుకే కలిసి మాట్లాడదాం. మోహన్ రెడ్డి ఇక్కడ పక్కనే అంటున్నాడు. మరొకసారి మీ అందరితో కలిసి ఇక్కడ నా యొక్క ఆత్మీయత పంచుకునే అవకాశం కలిగినందుకు కృతజ్ఞతలు.